S eight news కి స్వాగతం. పెరుగుతున్న ధరల నియంత్రణలో భాగంగా పౌర సరఫరాల శాఖ ఆదేశాల మేరకు మంగళగిరి రైతు బజారులో ప్రజలకు అందుబాటు ధరలో బియ్యం, కందిపప్పు షాపును ఓపెన్ చేశారు టీడీపీ మంగళగిరి టీడీపీ సమన్వయకర్త నాయకులు నందం అబ్బుదయ విలేకరులతో మాట్లాడుతూ గత గవర్నమెంట్లో ప్రజలకు నిత్యావసరాల ద్వారా నియంత్రణ చేయడంలో విఫలం చెందింది. ప్రజలకు గతంలో నూట ఎనభై ఒక్క రూపాయలకు ఉండే కందిపప్పు ఇప్పుడు నూట అరవై రూపాయలకు అందిస్తుందని చెప్పారు. అలాగే గతంలో యాభై ఆరు రూపాయలు ఉండే బియ్యం ఇప్పుడు నలభై తొమ్మిది రూపాయలకు అందజేస్తున్నామన్నారు. యాభై రెండు రూపాయలు ఉండే బియ్యం ఇప్పుడు నలభై ఎనిమిది రూపాయలకే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. రానున్న రోజుల్లో ప్రజలకు నిత్యావసరాలు అందుబాటులోకి తీసుకురావడమే మా ప్రభుత్వ విధానమని అబద్దయ్య కొనియాడారు. ఇక M R O K Venkateswararao, Durgarao, G Ramesh పాల్గొన్నారు.
సార్ మీరు ఇవ్వండి, మీరు పోయండి.
నమస్కారాలు. ఈరోజు మంగళగిరి పట్టణంలో రైతు బజార్ నందు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న రైతు బజార్లో ఉన్నటువంటి డిపో ద్వారా ప్రజలకి కందిపప్పు నూట గతంలో నూట అరవై నూట ఎనభై ఒక్క రూపాయి ఉన్నటువంటి కందిపప్పుని ఈరోజు మార్కెట్లో యార్డు ద్వారా మరి నూట అరవై రూపాయలకే ఇవ్వడం జరుగుతూ ఉంది. మనిషికి కిలో చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా రైసు గతంలో యాభై ఐదు రూపాయల పైచీలకు ఉండే రైస్ని ఇప్పుడు నలభై తొమ్మిది రూపాయలకి ఒక రకం ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి రకం బియ్యం అయితే గతంలో యాభై రెండు రూపాయల చిల్లర ఉండేది, ఇప్పుడు నలభై తొమ్మిది నలభై ఎనిమిది రూపాయలకి కిలో బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గతంలో రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ప్రజలు మరి ఏ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, అధిక ధరలు పెరిగినా కూడా మరి ప్రజల బాగోగులు చూడకుండా ప్రజలకి సరసమైన ధరలు ఇప్పించేదానికి ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకున్న పరిస్థితులు లేవు. అయితే ఈరోజు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చాక పేద ప్రజానీకానికి అధిక ధరల మీద కొనలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ప్రజలకు ఎంతో కొంత మరి వెసులుబాటు కల్పించాలని మరి భావించి ప్రభుత్వం ఈరోజు పౌర సరఫరాల శాఖ ద్వారా మరి మంగళగిరిలో చౌక డిపో ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉందని ప్రజలు గమనించాలి. మరి అదేవిధంగా ప్రజలు మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రైతు బజార్ దగ్గరకు వచ్చి ఈ డిపోలో ఇస్తున్నటువంటి రాయితీ కందిపప్పును కానివ్వండి, బియ్యమును కానీ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకోవడం.